మిరపకాయలతో కారం అండి ఇది. చక్కగా శుభ్రంగా 4-5 సార్లు కడిగేసుకోండి, ఆరబెట్టేసుకోండి. తుడిచేసుకుని ఆరిపోయాక ఇగో నూనె కాగింది, కొంచెం జీలకర్ర వేసుకోండి అందులో. అది అలా టపటప అనాలి. ఆ పచ్చిమిరపకాయల్లో జీలకర్ర వేసుకోండి నూనెలో, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. కాస్త మగ్గిన తర్వాత చింతపండు, ఉప్పు, పసుపు వేసుకోండి. ఇంగు నూనె కూడా వేసుకుంటే బాగుంటుంది. అందులో ఆవాలు వేసానండి. ఇదిగోండి ఆవాలు, ఇంగు ఆవాలు కాచేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అది పచ్చడంతా అయిపోయాక వేసుకోండి ఇంగు నూనె, చూపిస్తాను. ఇదిగోండి ఇలా కలుపుకోండి ఒకసారి. మధ్యలో కన్నాలు వేసుకోండి, ఇది లేకపోతే టప టప పేలుతాయి, అది చెప్పడం మర్చిపోయా. ఇదిగోండి ఇలా కన్నాలు కింద చేసుకోండి. ఇలా ఇలా కన్నా కొద్దిగా కన్నాలు చేసుకుంటే చాలు, పేలకుండా మొహం మీద ఉంది. ఇలా కదుపుకుంటే నాలుగు పక్కల నూనె అంటుకుంటుంది. మూత ఎట్టేసుకోండి, లేకపోతే టప్ టప్ టప బాంబులా పేలుతుంది. ఇలా మూత ఎట్టేసుకుంటే కాస్త మగ్గిన తర్వాత ఉప్పు చింతపండు వేసుకుని తీసేసుకోవడం. అదిగోండి పచ్చిమిరపకాయలు మగ్గాయి. తగినంత ఉప్పు వేసుకోండి, సరిపడా ఉప్పు. అందులోనే కాస్త సరిపడా చింతపండు కూడా వేసేసుకోండి, కాస్తంత పసుపు. ఇది మళ్ళీ ఇలా తిప్పుకుంటే నాలుగు పక్కలకి ఆ చింతపండు రసం, ఉప్పు అది కూడా పసుపు కూడా అంటుకుంటుంది. ఇంకొకసారి మగ్గి పెట్టేసుకుంటే వేసుకోవడం, పచ్చడి చేసుకోవడం. మూత పెట్టుకుని ఒకసారి మళ్ళీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా నేను సరిగ్గా వేసాను. మీకు కావాలంటే కొంచెం ఉప్పును అది కావాలంటే చింతపండు వేసుకోండి. ఇలా చేసుకోండి. కొంచెం మెత్తగా కావాలంటే పొల్లు లేని వాళ్ళు చక్కగా కొంచెం ఇంకా మెత్తగా చేసుకోండి, సమానంగా చేసుకోండి మామూలు వాళ్ళకి. ఇంతే. ఇంగు నూనె కాచి పెట్టేసుకున్నాండి. అందులోనూ కూడా ఆవాలు కూడా వేసుకోవచ్చు, కావాలంటే ఇంగు కూడా వేసాను ఇందులో, ఇంగువ నూనె ఇది కావాలంటే ఈ మిరపకాయలు కూడా ఇగోండి ఇందులో వేసేస్తున్నా. ఇది ఇంగు నూనెలో వేసుకుంటే కమ్మగా బాగుంటుంది, చక్కగా ఇంగు వాసన చక్కగా ఉంటుంది. మిరపకాయలు కరివేపాకు కూడా వేయిస్తాను, వేయించి ఏకంగా కలుపుతా చూపిస్తాను. ఇదిగోండి ఇంగు నూనె వేస్తాను కదా, ఇందులో ఆవాలు కూడా వేసుకోండి నూనెతో పాటు. ఇదిగోండి దాంట్లో కరివేపాకు, ఎండుమిరపకాయలు కాస్త వేసుకుంటే బాగుంటాయి. అక్కడైతే మానేసుకోండి. ఇది కలిపేసుకోవటమే. పుల్ల పుల్లగా అంటే కొంచెం చింతపండు వేసుకోండి. అంతే అండి, పచ్చిమిరపకాయలతో కొరివి కారం అండి. పచ్చి పచ్చిమిరపకాయ కారం.